ఈలోపే రోహిణి ఇష్టపడ్డ అతను అక్కడికి వస్తాడు. రోహిణి ఫోన్ మాట్లా ఏం చేస్తున్నావు డార్లింగ్ అని చెప్పేసి అనగా, నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు? అంత ఆవేశపడకు డార్లింగ్, ఎవరినో బాగానే ముంచేవట్టుందిగా, బాగానే నీ మాయాలోకం ఎలా ఉందో చూద్దామని వచ్చాను, నోరు మూసుకొని బయటకు వెళ్ళు అని చెప్పేసి రోహిణి వార్నింగ్ ఇస్తుంది. అంత లేదమ్మా, నీ గతం గురించి తెలుసుకున్నాను కాబట్టే ఇక్కడికి వచ్చాను, అందుకే ఇలా వల్గర్గా మాట్లాడుతున్నాను. నువ్వు ఎలాగైనా సరే నా గెస్ట్ హౌస్కి రావాలి, నాతో గడపాలి, లేకుంటే నీ బండారం బయటపడుతుంది అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈలోపే మనోజ్ వెనక నుంచి వచ్చి, అబ్బా ఇప్పుడే ఈ టైంలోనే మనోజ్ రావాలా అని చెప్పేసి రోహిణి కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా నా గురించి, నాకు పెళ్ళైంది, నాకు ఒక కొడుకున్నాడని తెలిస్తే మనోజ్ ఎలా ఫీల్ అవుతాడో ఏంటో అని చెప్పేసి రోహిణి బాధపడుతూ ఉంటుంది. ఇక అతను వచ్చిన అతను ఏంట్రా మా గురించి నీకు తెలిసింది, మీ ఇద్దరికి పెళ్ళి కాలేదని నాకు తెలుసు అని చెప్పేసి అనగానే ఏ విషయమా ఇతనికి తెలిసింది అని చెప్పేసి రోహిణి కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటుంది. అవునరా మా ఇద్దరికి పెళ్ళి కాలేదు, అయితే మాత్రం ఏమైంది, త్వరలోనే మా పెళ్ళి కాబోతుంది, ఏంటి కొత్త నాటకమా? కొత్త నాటకమో నాటకం కాదు నీకెందుకురా అనగానే ఈ విషయం మా మేడానికి చెప్తాను, మీరు పెట్టిన లోను రానివ్వకుండా చేస్తాను అని చెప్పేసి బెదిరిస్తున్నాను. నువ్వేంట్రా చెప్పేది మీ మేడానికి, ఇంకా వాళ్ళ అమ్మకు కూడా చెప్పు, మాకేం భయం, వెళ్ళి చెప్పుకోపో అనగానే మీ ఇద్దరి సంగతి చెప్తాను, ఈ రోహిణి నిన్ను వదిలిపెడతాను అనుకున్నావా అని చెప్పేసి వేలు చూపిస్తుంటాడు. వేలు చూపించగానే మనోజ్కి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఏంట్రా నువ్వు నా ముందు బెదిరించేది అని చెప్పేసి బాగా అతన్ని కొట్టేస్తూ ఉంటాడు. రే నా మీదే చేయి చేసుకుంటావు కదా, మీ ఇద్దరి సంగతి చెప్తాను, మీ బండారం బయట పెడతాను అని చెప్పేసి ఇంకా తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మనోజ్ ఉండి చూడరా నువ్వు నా ముందు నా భార్యను అవమానిస్తే నేను ఎలా తట్టుకుంటాను, తను ఏమి అనొద్దు, తను ఏమన్నా అంటే నేను చూసుకుంటాను అని చెప్పేసి అలా భార్య కంటగా అయితే నిలబడతానని చెప్తూ ఉంటాడు. రోహిణి ప్రేమగా మనోజ్ నగ్ చేసుకుంటూ ఉంటుంది. మరి మనోజ్ కూడా నా భార్యను అవమానిస్తే నేను ఊరుకుంటానా అని చెప్పేసి రోహిణితో మాట్లాడుతూ ఉంటాడు. రోహిణికి పెళ్ళయింది, కొడుకుంది అని తెలిసి చేసుకుంటాడు.